ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, తొందరపడి నెట్టివేయద్దు. రేపటి రోజున నీ జీవితంలో కనీ విని ఎరగనటువంటి ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని చూడబోతున్నామని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, చెప్పాలనుకుంటున్నటువంటి ఆ శుభవార్త ఏమిటి అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాలు కానీ సమస్యలు బాధలు ఉన్నా నాకు కామెంట్ అయితే రాయండి. నేను గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేరు చదివి తప్పకుండా ప్రేరిత చేయిస్తాను. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. నిజంగా చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి గురూజీ ఆదిత్య గారు. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జ్యోతిష్యం చెప్తారు. గురువుగారి నెంబర్ వచ్చేసి 8333855161. ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారండి. ప్రేమ సమస్యలు ఉన్నా సరే, పెండ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర తప్పకుండా పరిష్కారం ఉంటుంది. పరస్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేస్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కార మార్గం తప్పకుండా చూపించబడుతుందండి. గురువు గారికి నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి. మీ సమస్యలన్నీ ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. కొన్ని పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యకు తగినటువంటి పరిష్కారం మనకు తప్పకుండా లభిస్తుంది. నమ్మకం ఉంటే తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందాము. మరి నీకోసం ఒక తీయనైన కబురుతో ఈ సాయిని వచ్చాను, కాదని వెనక్కు పంపొద్దు. ఈ సందేశాన్ని వినకుండా నువ్వు వెళ్ళిపోవద్దు అని బాబాగారు మనతో చెప్తున్నారు. మరి మనసు పెట్టి విను, అప్పుడే నీకు పూర్తిగా అర్థమవుతుందని కూడా అంటున్నారు. చూడమ్మా, నీకు కష్టాలకు నష్టాలకు అలాగే నీవు ఇప్పటి వరకు ఎదుర్కొన్నటువంటి ప్రతి సమస్యకు కూడా ఈరోజు పరిష్కారం దొరకబోతుంది. కాబట్టే మనసు పెట్టి మరీ వినమని చెప్తున్నాను. నీకున్నటువంటి మానసిక పరమైనటువంటి ఒత్తిడి కూడా ఈరోజు తగ్గిపోతుంది. ఎందుకంటావా? కమ్మనైనటువంటి శుభవార్తను నీకోసం తీసుకొని వచ్చాను కాబట్టి నీకున్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఎప్పటికీ కూడా ముగుస్తాయో అని చెప్తాను. కాబట్టే జాగ్రత్తగా విను. ప్రతి ఒక్క పాయింట్ని కూడా నువ్వు మనసు పెట్టి విను. ఎందుకంటే నీ దగ్గర నేను ఏ విషయాన్ని కూడా మొహమాటం లేకుండా చెప్తాను. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు కాబట్టి. నేను ప్రేమగా చూసుకున్నా, మందలించినా, ఏం చేసినా కూడా నేనే చెయ్యాలి. కాబట్టి కొన్ని నీలో ఉన్నటువంటి బలహీనతల గురించి కూడా చెప్తాను. కాబట్టి నేనేం చెప్తున్నాను నా మీద కోపడొద్దు. ఎందుకంటే నీలో సాధించలేనటువంటి తపన చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఏదైనా కానీ అవకాశాలు వస్తే అందిపుచ్చుకోవాలని చెప్పి చూస్తూ ఉంటావు. ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకున్నావు, కానీ అది నీకు పెద్దగా విజయాన్ని అయితే ఇవ్వలేదు. అన్ని నష్టాలు వచ్చాయి.
జీవితంలో ఎన్నో ఎదుర్కొన్నావు. కష్టాలు, సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ బాధ్యతలు, అలాగే శారీరక బాధ్యతలు, శారీరక బాధలు అన్నీ చూశావు. మానసిక ఒత్తిడిని కూడా సైతం తట్టుకున్నావు. వీటన్నిటినీ కూడా ఏ మనిషి అయినా కానీ కానివ్వండి జీవితంలో అనుభవిస్తే ఉంటారు. కానీ ఒక్కదాన్ని ఇలా అనుభవిస్తున్నానని ఒంటరిగా నువ్వు దిగులు పడొద్దు. నీతో ముఖ్యంగా నీకు సన్నిహితంగా ఉండేవాళ్ళు, నీ మీద ప్రేమ చూపించేవారు నీకు దగ్గరలో లేకపోయినా, అంటే ఉదాహరణకు నీ లైఫ్లో ఏదైనా కానీ కొంతమంది నా అనుకున్నటువంటి వ్యక్తులు దూరంగా ఉండడం వలన నీకున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా భారంగా అనిపిస్తూ ఉంటుంది. అంటే నీకు చెప్పుకునే వాళ్ళు, పంచుకునే వాళ్ళు లేకపోవడం వల్ల మనసు చాలా అంటే చాలా ఎక్కువగా మానసిక పరమైనటువంటి ఒత్తిడికి లోనవుతూ ఉన్నావు. అలాగే కొన్నైనా బాధలు చెప్పుకోవడం కూడా నీకు అంత ఊరటగా ఉంటుందని చెప్పి ఎవరైనా నమ్మకమైనటువంటి వ్యక్తులు ఉంటే బాగుండు అని కూడా నువ్వు అనుకుంటూ ఉంటావు. అది ఆనందం కానీ లేదంటే దుఃఖమే కానీ ఏదైనా కానీ ఎవరికైనా ఒకసారి చెప్తే మనసులో ఉన్నటువంటి భారమంతా కూడా తొలగిపోతుంది కదా. అలా ఆలోచిస్తూ ఉన్నావు. అయితే నీకు వచ్చినటువంటి కష్టం కావచ్చు, సంతోషం కావచ్చు, పంచుకోవడానికి ఎవరూ లేదని నువ్వు చెప్పి బాధపడచ్చు. నేనున్నాను కదా, కష్టమైనా నష్టమైనా ఏదైనా కానీ నాతో చెప్పుకుంటే నీకు ఏ సమస్య ఉన్నా అన్నీ కూడా నేను తీరుస్తాను. కానీ ఏదైనా ఆనందం వచ్చినా లేదంటే నీకు ఏదైనా పనిలో సక్సెస్, దాన్ని నువ్వు గురించి మాత్రం నాతో చెప్పుకునే బాబా కేవలం కష్టాలను మాత్రమే వింటాడని చెప్పి నువ్వు అనుకుంటావా? లేదంటే కేవలం కష్టాలకు మాత్రమే పలుకుతాడని నువ్వు చెప్పి అనుకుంటావా? దేనికైనా పలుకుతాను. ఏదైనా కానీ నువ్వు సంతోషిస్తే నేను సంతోషిస్తాను. నువ్వు బాధపడితే బాధలో నీకు నేను ఆనందంగా నీకు దగ్గరుండి మరీ ధైర్యాన్ని అందిస్తాను. ఈ బాబా నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. కష్టాలు, నష్టాలు అన్నీ వింటాడు. ఇకనైనా అనారోగ్యం వస్తే తప్పకుండా నీకు ఏదో ఒక విధంగా అంటే ధైర్యాన్ని కానీ శక్తిని కానీ అందివ్వడంలో నీ ముందు నేనుంటాను. మరి ఇన్ని రకాలుగా నిన్ను ఆదుకుంటున్నానే, మరి నువ్వు నీకు అనుకున్నటువంటి సమస్యలు, సంతోషాలు నాతో పంచుకోలేకపోతున్నావా? రేయింబవలు ఒకటే ఆలోచిస్తూ ఉంటావు. ఎందుకు అలా ఆలోచిస్తూ ఉంటావు? పదే పదే ఆలోచిస్తూ ఉండడం వల్ల నీ మెదల్లో ఎన్నో ఆలోచనలు మెదిలి నిన్ను సతమతం చేస్తూ ఉంటాయి. కాబట్టి అనవసరమైనటువంటి వాటి గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. నిన్ను నువ్వు ప్రేమించుకోవడం మొదలుపెట్టు. నీకు ఎవరో కావాలని చెప్పి అనుకోవద్దు. నీ గురించి నువ్వే చెప్పుకో. అలాగే నీ గురించి నీ తల్లిదండ్రులకు చెప్పుకో. అలాగే నీ మనసుకు సంతోషం ఎక్కడ దొరుకుతుందో అక్కడే ఉండు. అక్కడే నీ మనసులో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా నీతో నువ్వు పంచుకో. లేదా చిన్ననాటి స్నేహితులు ఎవరైనా ఉంటే వారితో మాట్లాడడం, అమ్మతో మాట్లాడడం, లేదా నాన్నతో మాట్లాడడం, లేదా ఇంట్లో ఎవరైనా కానివ్వండి, ఎటువంటి సందర్భమైనా కానివ్వండి, బయట వ్యక్తుల కంటే కూడా ఇంట్లో వ్యక్తులు ఎప్పుడైనా మేలు చేస్తారు. అది మంచైనా చెడైనా కానీ.
అనవసరంగా ఎక్కువగా ఆలోచించనే వద్దు. నీకు తోడుగా ఎవరు లేరని చెప్పి అసలు బాధపడద్దు. అనారోగ్య సమస్యల నుండి నువ్వు నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా నేను తప్పకుండా తొలగిస్తాను. అలాగే నీకున్నటువంటి బాధ అంతా కూడా తొలగిస్తాను. అన్ని అవకాశాలు కూడా నువ్వు వదులుకున్నావు కానీ ఏ అవకాశమైనా కానీ నువ్వు సద్వినియోగం చేసుకున్నావు కానీ అది నీకు పెద్దగా విజయం రాలేదని చెప్పాను కదా. ఇక నుండి మూసుకుపోయినటువంటి ప్రతి తలుపు కూడా తెరుచుకుంటుంది. నీ జీవితంలో ఒక ప్రారంభించినట్లుగా, కొత్త అధ్యాయం ప్రారంభించినట్లుగా నీ మనసు కనిపిస్తుంది. నువ్వు నాతో మాట్లాడలేదు, వీరు నాతో మాట్లాడలేదు అని చెప్పి ఎప్పుడు కూడా అనుకోవద్దు. నువ్వే పలకరించు, ఆప్యాయంగా పలకరించు. అలాగే భగవంతుడి అనుగ్రహం కోసం రోజు నిత్యం దీపారాధన చేసుకోవడం అలవాటు చేసుకో. చక్కగా భగవంతుని నమ్ము, మంచిగా ఉండు. అలాగే అనారోగ్య సమస్యలన్నీ కూడా నీ నుండి తొలగిపోతాయి. ముఖ్యంగా నీకున్నటువంటి ప్రతి సమస్యను కూడా పోరాడి ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా కష్ట నష్టాలు అన్నిటినీ కూడా ఈదుకుంటూ వచ్చావుగా. కాబట్టి ఇకనైనా నీకున్నటువంటి సమస్యలు నీ నుండి తొలగిపోవడానికి నీకు చక్కనైనటువంటి అన్ని రోజులు కూడా అనుకూలమైనటువంటి రోజులు నీ కళ్ళ ముందు రావాలని చెప్పి అనుకున్నటువంటి రోజులే ఈ రోజు నీకు ప్రసాదించబోతున్నాను. కొంతకాలం నుండి ఎన్నో రకాల సమస్యలు ఎదురయ్యాయి. నేను ఒప్పుకుంటాను. మానసికంగా నాలుగు గోడల మధ్య కన్నీరు పెట్టుకుంటూ ఏడ్చినటువంటి రోజులు కూడా ఉన్నాయి. అంతగా నలిగిపోయావు కాబట్టి ఇదంతా కూడా నీ మీద అన్ని రకాలుగా, అంటే ఒకదాని తర్వాత ఒక సమస్య వచ్చినప్పుడు మనిషి చాలా సతమతమైపోతూ ఉంటాడు. కాబట్టి నీ మీద నీకున్నటువంటి నమ్మకాన్ని కూడా నువ్వు పోగొట్టుకున్నావు. మానసికంగా ఎక్కువగా నువ్వు చాలా సెన్సిటివ్గా అవ్వడం వల్ల ఎన్నో రకాల ఆలోచనలకు గురై చాలా అంటే చాలా నిరాశలో మిగిలిపోయావు. బంధువుల గురించి కావచ్చు, స్నేహితుల గురించి కావచ్చు, అటు నిన్ను పొడుచుకు తినే రాబందుల గురించి కావచ్చు, ఆలోచిస్తూనే కూర్చుంటావు. సంతోషంగా ఉండు. గడిచిపోయినటువంటి ప్రతి క్షణాన్ని కూడా ఆనందంగా ఆస్వాదిస్తూ బ్రతుకు. సంతోషంగా ఉండడమే కారణం కావాలి. కాకపోతే చిన్న చిన్న ఏదైనా విషయాలు నిన్ను బాధ పెట్టినప్పటికీ కూడా నవ్వుతూ వాటిని స్వీకరించు. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి గుడికి వెళ్ళు. శివుడిని మనస్ఫూర్తిగా వేడుకో. నీ మీద నీ ఏర్పడినటువంటి నరదిష్టి మొత్తం ఎవరైనా కానీ చెడు ప్రయోగాలు చేసినా కానీ అవి చాటుమాటుగా నీ మీద ఎక్కువగా ఎవరైనా ఏడుస్తున్నా అటువంటి నరఘోష ఏడుపులన్నీ కూడా పూర్తిగా నీ నుండి తొలగిపోతాయి. ప్రతిరోజు కూడా బయటకు వెళ్లే ముందు విభూతిని కానీ సింధూరాన్ని కానీ పెట్టుకొని బయటకు వెళ్ళడం అలవాటు చేసుకో. అలాగే ప్రతి సోమవారం కూడా పరమేశ్వరుడికి అభిషేకం చేసుకునే ప్రయత్నాలు చేయి. నీ మీద ఏర్పడినటువంటి ఆ నెగిటివిటీ ఏదైతే ఉందో అది పూర్తిగా తొలగిపోతుంది. ఎవరైనా కానీ భిక్షగాళ్ళు కనిపిస్తే వారికి ఏదో ఒక రూపంలో సహాయాన్ని తప్పకుండా అందించండి. నీకంతా మేలే జరుగుతుంది. కమ్మనైనటువంటి తీపి కబురుతో అని చెప్పాను కదా, అది అంది వచ్చినటువంటి అదృష్టాన్ని జార విడుచుకోవద్దు. ఇన్ని రోజులు బాధపడ్డావుగా, అది వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ నువ్వు ఏ పని అయితే కావాలని చెప్పని అడిగావో ఆ పనిని నీకు మంచి విజయాన్ని సాధించే విధంగా గొప్పగా నీకు అవకాశం నువ్వు ఈసారి విజయం సాధించేలా నీ చేతిలో ఉంచుతున్నాను. అలాగే నీ కష్టాలకు విముక్తి అనేది తప్పకుండా లభించబోతుందని ఈ విధంగా నేను ఈ సందేశం ద్వారా నీకు చెప్పాలనే ప్రయత్నంతో నీ ముందుకొచ్చాను కాబట్టి ఇంకొక చిన్న పని కూడా చెయ్యి. సోమవారం కానీ లేదా మంగళవారం కానీ రావి చెట్టు కనిపిస్తే రావి చెట్టు కింద ఆవు నేతితో దీపారాధన చేసుకో. లక్ష్మీ కటాక్షం నీకు లభిస్తుంది. ఎందులో అయినా సరే నువ్వు విజయం సాధించలేనని చెప్పి బాధపడుతున్నావో అందులో నీకు తప్పకుండా విజయం లభిస్తుంది. అటు వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ నువ్వు ఏదైతే నువ్వు విజయం సాధించాలని నువ్వు చెప్పి అన్నింటా కూడా ఎదురు చూస్తూ ఉన్నావో వాటన్నిటినీ కూడా నీకు విజయం లభించిందని కష్టే ఫలి అన్న మాట గుర్తు తెచ్చుకో. నీ కుటుంబ పరంగా కూడా నువ్వు చాలా సంతోషంగా నువ్వు ఉంటావు. కాస్త కోపాన్ని, ఆవేశాన్ని కాస్త అదుపులో ఉంచుకో. ఈ విషయాలను పాటించి నిన్ను నువ్వు నమ్ముకొని భగవంతుడి మీద నమ్మకాన్ని ఏర్పరచుకుంటే తప్పకుండా విజయం నీదవుతుంది. ఈసారి అవకాశం నువ్వు తప్పకుండా అందిపుచ్చుకుంటే విజయం నీదే అవుతుంది. అటు ఏ పరిశ్రమలో ఉన్నా కానీ, నువ్వు ఏదైనా కానీ, నువ్వు దేని గురించైనా అడిగినా కానీ అందులోనే నీకు మంచి అవకాశం వస్తుంది. ముఖ్యంగా గతంలో జరిగినటువంటి విషయాల గురించి ఎక్కువగా ఆలోచించనే వద్దు. నీ చుట్టూ ఎవరూ లేరని చెప్పి ఒంటరిగా ఉన్నాననే విషయాన్ని మాత్రం ఇంకెప్పుడు నీ మనసులోకి రానివద్దు. కొండంత అండగా ధైర్యంగా నేను నీ ముందు ఉన్నప్పుడు ఇంకా నువ్వు ఎవరూ లేరని ఆలోచన ఎందుకు వస్తుంది చెప్పు? అంటే నీకు నా మీద నమ్మకం లేదనా? చూడు, అన్ని విధాలుగా మంచి అవకాశాలు ఇస్తాను. మంచి జీవితాన్ని నీకు తప్పకుండా అందిస్తాను. ఇకనైనా చక్కగా ఆనందంగా నీ జీవితాన్ని నువ్వు సంతోషంగా గడుపుకో. ఈ బాబా నీకు అన్ని విధాలుగా అన్ని రకాలైనటువంటి సంతోషాలను తప్పకుండా ఇస్తాడనే విషయాన్ని ఎప్పటికైనా గుర్తుపెట్టుకో. ఇన్ని రోజులు పడినటువంటి కష్టానికి నీకు తప్పకుండా ఒక ముగింపు వస్తుందని ఈ బాబా నీకు చెప్తున్నాడు. ఈ సాయి చేయి నీకు ఎప్పుడు కూడా తోడుగా అందిస్తూనే ఉంటాడని గుర్తుపెట్టుకో. అలాగే నువ్వు ఎప్పుడు పిలిచినా కూడా నీ ముందే ఉంటాను. తన రూపాన్ని ఎప్పటికీ కూడా నువ్వు మర్చిపోకుండా చేస్తాడు బాబా. నాకు తెలుసు, కేవలం ఈ సాయిని మనసంతా నింపుకొని ఎప్పుడు కూడా నా నామస్మరణ చేసుకుంటూ ఉంటావని నాకు తెలుసు. అందుకే ఎప్పుడు కూడా ఈ సాయి నీ ముందే ఉంటాడు. అలాగే నీ సాయి తన చేతిని ఎప్పుడు కూడా వదిలిపెట్టడని చెప్పి గుర్తుపెట్టుకో. నమ్మకంతో విశ్వాసంతో పట్టుకున్నటువంటి నీ చేతిని ఎట్టి పరిస్థితిలో కూడా నీ ఏ సమయంలో అయినా కానీ విడిచిపెట్టను. ఒక మంచి సహకారం నీకు లభించబోతుంది. నీ సాయి చేసేటువంటి ఒక అనూహ్యమైనటువంటి అద్భుతాన్ని ఈ రోజు నువ్వు పొందాలంటే కనుక నాపై నీకు నమ్మకం అనేది మరింత ఎక్కువగా ఉండాలి. నమ్మకమే నిన్ను అన్ని విధాలుగా కాపాడుతుంది. నీ ఆనందానికి అవధులు లేనటువంటి గొప్ప అద్భుతాన్ని తప్పకుండా నీకు నేను రేపు పరిచయం చేయబోతున్నాను. నిన్ను ఆశ్చర్యానికి గురి చేసేటువంటి సంఘటనలు రాబోతున్నాయని నీకు ఒకసారి గుర్తు చేయబోతున్నాను. అలాగే నా ఆశీర్వాదం, రక్షణ నీకెప్పుడు కూడా తోడుగా ఉంటాయి. నువ్వు నా నామస్మరణ మాత్రం విడిచిపెట్టవద్దు. నీ మనసులో నన్ను స్థిరంగా స్థిర నివాసం ఏర్పరచుకో.
అలాగే నీ సాయి చేసినటువంటి ప్రతి విషయాన్ని కూడా మనసు పెట్టి మరీ చూస్తూ ఉండు. అసలు నేను పడుతున్నటువంటి కష్టాన్ని ఆయన గమనిస్తూ ఉన్నాడా లేదా అనేటువంటి నీ మూర్ఖత్వపు మాటలను కాసేపు పక్కన పెట్టు. గుర్తుపెట్టుకో, నీ కష్టాన్ని నేను చూడడం లేదని చెప్పి అనుకోవడం నీ మూర్ఖత్వం, అపోహ మాత్రమే అవుతుంది. నీ మనస్సులో నేను ఎప్పుడు కూడా ఉంటాను. నీ బాధను నేను భరిస్తూ ఉంటాను. నువ్వు గుర్తుంచుకోవాలి, నన్ను పూర్తిగా నువ్వు నన్ను నమ్మాలి. అప్పుడే నీ మనసుకు అనిపిస్తూ ఉంటుంది. ఎంత కష్టమైనటువంటి మార్గాన్నైనా కానీ నిన్ను ఏది చేయలేదు అని అతి సులువుగా సురక్షితంగా బయటపడివేస్తూ ఉంటాను. ఈ విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు. నీకు రాబోతున్నటువంటి ప్రతి ప్రమాదాన్ని కూడా ముందే నీకు నేను సూచిస్తాను. నూతన జీవితాన్ని నీ సాయి నీకు ఇచ్చేటువంటి వరంలాగా ఈ రోజు నువ్వు భావించాలి. అలాగే రాబోయేటువంటి అదృష్టాన్ని చూసి నువ్వు తప్పకుండా ఎంతో ఆశ్చర్యానికి తప్పకుండా గురి అవుతావు అని చెప్పి ఇంతగా చెప్తున్నాను కదా. ఆశ్చర్యానికి లోనయ్యేటువంటి విషయం ఏమిటంటే అది కుటుంబ సంతోషం కావచ్చు, అలాగే కష్ట సమస్యలను దూరం చేసేటువంటి ఆశ్చర్యం కావచ్చు, లేదా నీకు అనూహ్యంగా ఏదైనా కానీ జరగనటువంటి విపత్తు, ఆ విపత్తు నుండి నేను బయటపడివేయచ్చు. కాబట్టి ఇందులో ఏదైనా కానీ నీ ఓర్పుతోనో నీకు వచ్చేటువంటి కష్టాన్ని నువ్వు జయించగలుగుతావు. నిజంగా నీకు కృతజ్ఞతలు కూడా చెప్పాలి. ఎందుకంటే గెలుపోటములను బహుమతిగా పొందినటువంటి ప్రతి భక్తుడికి భక్తురాలికి వాటిని సమాన దృష్టితో చూసేటువంటి ఎవరికైనా కానీ తప్పకుండా నాకు కాకుండా త్రిమూర్తులకు సైతం వారంటే ఇష్టపడతారు. వారిని నచ్చినటువంటి భక్తులు అవుతారు. ఇప్పటి నుంచి నీకు కూడా మంచిగా అంటే నీ జీవితం ఎన్నో గుణపాఠాలను నేర్పించింది కదా. నువ్వు పడుతున్నటువంటి బాధని ఎవరు పట్టించుకోవడం లేదని బాధపడద్దు. ఈ సాయి నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడని చెప్పి మనస్ఫూర్తిగా నీకు మాటిచ్చిక సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి, బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.